శ్రీరామచంద్ర శ్రితపారిజాత సమస్త కళ్యాణ గుణాభిరామ సీతాముఖాంభోరుహ చంచరీకో నిరంతరం మంగళమాతనోతు. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం మోక్షదం తన్నమామ్యహం. నేటి కాలమాన విశేషాలను గమనిద్దాం. స్వస్తి శ్రీ చాంద్రమాన నందననామ సంవత్సరం ఉత్తరాయణం వసంత ఋతువు చైత్రమాసం శుక్లపక్షం బుధవారం. సూర్యోదయం 6:11, సూర్యాస్తమయం 6:26. తిథి ద్వాదశి ఉదయం 10:13 వరకు. నక్షత్రం మఘ ఉదయం 7:48 వరకు. అనంతరం పుబ్బ తెల్లవారుజామున 5:54 వరకు. varjam మధ్యాహ్నం 3:10 నుంచి 4:38 వరకు. దుర్ముహూర్తం ఉదయం 11:54 నుంచి మధ్యాహ్నం 12:43 వరకు. అమృతకాలం శేషంగా మిగిలింది ఉదయం 7:02 వరకు. మరల రాత్రి 12:01 నుంచి 1:29 వరకు. rahukalam బుధవారం కాబట్టి మధ్యాహ్నం 12 నుంచి 1:30 వరకు. నేటి విశేషం వామన ద్వాదశి, విష్ణు దమనోత్సవం, అనంగ త్రయోదశి, ప్రదోషం, వరాహ జయంతి మొదలైనటువంటి విశేషాలన్నీ కూడా ఉన్నాయి. విష్ణు దమనోత్సవం కాబట్టి విష్ణుమూర్తికి దమనంతో పూజ చేయడం, అలాగే వామన ద్వాదశి కాబట్టి వామనుడికి పెరుగు ఇష్టం కాబట్టి దధి వామనుడు కాబట్టి పెరుగు దానం చేయడం, పెరుగు నివేదన చేయడం, అదేవిధంగా అనంగ త్రయోదశి కాబట్టి మన్మధుణ్ణి పూజించటం, వరాహ జయంతి కాబట్టి వరాహస్వామిని పూజించటం. వరాహస్వామిని పూజిస్తే ఏమవుతుంది అంటే మనకి సామాన్యంగా భూమికి సంబంధించిన తగాదాలు చాలా ఉంటుంటాయి కదండి, అవన్నీ తొలగుతాయి. మనం భూమిని కొందాం అనుకున్నాం అనుకోండి, దానికి ఇది ఉపకరిస్తుంది. ఇంటి స్థలం కొందాం అనుకున్నాం అనుకోండి, దానికి ఇది ఉపకరిస్తుంది. కాబట్టి ఆ వరాహాయ ధరణ్యుద్ధారణాయ నమః అనే మంత్రాన్ని కనుక మనం జపించుకున్నట్లయితే భూమికి సంబంధించినటువంటి సౌకర్యాలన్నీ కూడా సమకూరుతాయి. ప్రత్యేకించి ప్రదోషం కావడం వలన సాయంకాలపు వేళ శివారాధన కూడా చేయాలి. నేటి ఆణిముత్యం. అంతరంగం అందంగా ఉంటే ఆచరణ అర్థవంతంగా ఉంటుంది.